హలో అందరికీ, మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఇంట్లో సమస్యలు, మనం పుట్టింటికి పోయినా అని మనకి ఇదే ఆలోచనలు వస్తాయి, మన సంసారం ఎలా ఏంది అని. కానీ ఒక్క టెంపుల్కి వెళ్తేనే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ రోజు. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. శిల్పాలు చూడండి ఎంత చక్కగా చెక్కినారో, అప్పట్లోనే ఎంత చక్కగా చెక్కినారో. ఇది ఇప్పుడు శిల్పాలు కాదండి, చా అప్పుడు గుడి ఎప్పుడు ఉందో అప్పటి నుంచే ఉంది. ఈ గుడి ఎక్కడుందో మీరే చెప్పాలి, నేనైతే చెప్పను. మీకు అందరికి తెలిసే ఉంటుంది ఈ టెంపుల్ ఎక్కడుంది అనేది. చూడండి శిల్పాలు ఎంత బాగా, ఒక రాయికి ఇంత బాగా శిల్పం శిల్పికి మాత్రమే ఇలా చెక్కది సాధ్యమవుతుంది. నాగమయ్య ఉన్నారు చూడండి. పైన కోతులు ఉన్నాయి చూపిస్తాను. కోతులు టెంపుల్ ఉందంటే ఖచ్చితంగా కోతులు ఖచ్చితంగా ఉంటాయి. గుడి ఎంత బాగా ఉందంటే అంత బాగా ఉంది. కోతులు ఇందాక ఉన్నాయి, అంతలోకి ఎక్కడ పోయినాయి అబ్బా? ఉండి చూపిస్తాను. ఇటు పక్క ఉన్నట్టున్నాయి, పైకి చూపిస్తా. అదిగో చూడండి ఎంత బాగా చూస్తుందో చూడు. పక్కన కూడా కోతులు ఎలా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది టెంపుల్కి వచ్చింటే. మీకు ఇలా టెంపుల్కి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటే కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ చాలా మందికి వీడియో పోతుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నేను ఏదైనా షేర్ చేసుకోవాలంటే నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కే నేను చెప్పుకునేది, కష్టమైన నష్టమైన. ఈ టెంపుల్ చూసి మీరు బాగా చూడండి, చూసి చెప్పండి. పైన చూడండి ఎంత బాగుందో. అసలు ఈ చెక్కడం ఎలా చెక్కినారో ఏమో, అప్పట్లో ఉన్నోళ్ళకే అంత తెలివితేటలు ఉన్నాయి, ఇప్పటోళ్ళకి అంత ఓపిక లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.